స్వామి నమస్కారం అండి. జీవుడు అనగా ఎవరండి?
జీవుడు అనగా తల్లి శరీరత్రయ విలక్షణ అవస్థాత్రయ సాక్షి పంచకోశ వ్యతిరిక్త సచ్చిదానంద స్వరూపం ఇతిష్ఠితి ఆత్మ. అనగా శరీరత్రయమునకు వేరై, అవస్థాత్రయమునకు సాక్షి, పంచకోశములకు వ్యతిరేక్తమై వేరై సచ్చిదానంద స్వరూపమై ఏదున్నదో అదే ఆత్మ లేక జీవుడు. ఈ శరీరం లోపల నేను నేను అనుసు, నేననే రూపమును స్ఫురించుసు, నేనే నేను నేను అంట స్ఫురించుసు, తాను మారకుండా అంటే లోపలుండి బాల్యాది అవస్థలు స్వప్నాది అవస్థలు మారుతున్నప్పటికీ తాను మారకుండా ఉండి జ్ఞానేంద్రియముల ద్వారా సర్వ విషయములను తెలుసుకుంటూ, కర్మేంద్రియముల ద్వారా సర్వ వ్యాపారములు చేస్తూ ఏదైతే ఉన్నదో ఈ ఇంద్రియాల ద్వారా అన్నీ తెలుసుకుంటూ, కర్మేంద్రియాల ద్వారా సర్వ వ్యాపారాలు ఈ జగత్తులో చేస్తూ ఏదైతే ఉన్నదో అదే జీవుడు. కనుక ఇక్కడ అంతఃకరణం ఉంది మనకు. అంతఃకరణ అంతఃకరణ ప్రతిబింబ చైతన్యం అంటే, ప్రతిబింబ చైతన్యము అంటే అధిష్టానం యొక్క ప్రతిబింబం. అధిష్టానము అంటే ఆత్మ, ఆత్మ యొక్క చైతన్యం. ఎప్పుడైతే ప్రతిబింబ చైతన్యం పడిందో, ప్రతిబింబించిందో, నేను అనే శబ్దం పుట్టింది నాన్న. ఆ నేను అనే శబ్దం పుట్టింది. ఇక్కడ జీవుడుగా ఉండటానికి మూడు కలిసి ఉంటేనే జీవుడుగా ఉంటాడు. అంతఃకరణము, అంతఃకరణ ప్రతిబింబ చైతన్యము, అధిష్టాన చైతన్యము కలసి జీవుడు. మూడు ఉంది. కానీ ఈ మూడు ఉండ నేను జీవుణ్ణి, నేను ఈ పని చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను, ఇదే ఆలోచన, ఇదే లక్షణాలతో జీవితం గడుపుతాను. జీవుడు ఎట్లయినాడు? అంతఃకరణ అధిష్టాన చైతన్యం ద్వారా, ఆ చైతన్యం ద్వారా ఆ జీవుడే దేవుడు కూడా అయిపోతాడు.
అదే జీవుడు దేవుడు అవుతాడు అంతఃకరణ చైతన్యం ద్వారా, అధిష్టాన చైతన్యం ద్వారా, అధిష్టానం ఆత్మ చైతన్యం ద్వారా. ఆ దేవుడు నేను అనుకునేది ఎవరు? అసలు నేను ఆ దేవుడే నేను అనుకునేది ఎవరు? చివరికి అనుకునేది ఎవరు? అంతఃకరణ ప్రతిబింబుడు. ఏదైతే ప్రతిబింబం వచ్చిందో ఆ ప్రతిబింబుడు అతనే నేను, అతనే చిదాభాసుడు, చిదాభాసుడు అతనే. అజ్ఞానం అనగా ఏది అడుగునానా క్వశ్చను? అజ్ఞానం అనగా ఏది? దేహంతో దాదాప్యం పొంది, దాదాప్యం పొందటం అంటే ఈ దేహమే నేను అనుకుని నేను వచ్చేసింది బయటికి. ఆ నేను వచ్చినాక ఈ దేహంతో దాదాప్యం పొంది కూటస్థుడు దేవుడు లేడు, నేను జీవుణ్ణి, నేను కర్తను, నేను భోక్తను, నేనే ఈ పనులన్నీ చేస్తున్నాను, నేనే దీన్ని అనుభవిస్తున్నాను, అనుభవిస్తాను, కర్తను భోక్తను, నేను సంసారిని, నేను సుఖిని, నేను దుఃఖిని, ఇలా దుఃఖిస్తున్నాను, సంతోషపడుతున్నాను అని అనుకోవటమే అజ్ఞానము. అదే అజ్ఞానము. అజ్ఞానం అనే నిర్మాల్యమును తీసివేయుట అనగా ఈ అజ్ఞానాన్ని అసలు ఎలా తీసేయటం, ఈ నిర్మాల్యాన్ని, ఈ అజ్ఞానం అనే నిర్మాల్యాన్ని ఎలా తీసేయాలి అంటే ఒక చిన్న ఉపమానం. దేవాలయంలో శివలింగం చక్కగా పువ్వులతో పూజించబడుతుంది. చక్కగా కార్తీక మాసంలో సోమవారం నాడు శివలింగం నిండా పువ్వులేసి, పత్రాలు మంచి బిలవపత్రాలు వేసి బాగా పూజ చేసి శివలింగం కనపడినంతగా కప్పేస్తారు ఆ పూలతో, ఆ బిలవపత్రాలతో. అది పువ్వులతో కప్పబడుతుంది కనపడకుండా. దానిని నిర్మాల్యము అందురు. ఎందుకని కప్పబడింది? అసలు లింగం కనపడుతున్నా మనకు, పూజ అయిపోయింది, మాలిన్యం ఉంది, దాని మీద అంతా నిర్మాల్యం ఉంది. అప్పుడు శివలింగం మనకు కనపడుతుంది. పునర్దర్శనం కావాలన్నా ఏం చేయాలి? మళ్ళీ శివుణ్ణి చూడాలంటే, ఆ లింగాన్ని చూడాలంటే ఆ నిర్మాల్యం అంతా తీసేయాలి. ఆ నిర్మాల్యం అంతా కూడా తీసివేయాలి. ఇచ్చట దేహమునందు ప్రత్యేకాత్మయే శివలింగం. మన లోపల ప్రత్యేకాత్మ ఉంది. ప్రత్యేకంగా జీవుల్లో ఉన్నాడు కాబట్టి ఆయన్ని ప్రత్యేకాత్మ అన్నాం. ప్రత్యేకాత్మగా ఆ శివుడు మన లోపల ఉన్నాడు, ఆ శివలింగం. దాన్ని అజ్ఞానం అనే నిర్మాల్యం కప్పింది. అజ్ఞానం అక్కడ శివలింగాన్ని పూలతో కప్పితే ఇక్కడ అజ్ఞానం అనే నిర్మాల్యం కప్పింది. ఆ నిర్మాల్యమును తీసివేసిన ఎడల ప్రత్యేకాత్మనే దేవుడు బయటకు వస్తాడు. ఆ అజ్ఞానాన్ని తొలగిస్తే అప్పుడు నీకు అపరోక్ష స్వరూపముగా సాక్షాత్కారం కలుగుతుంది. ఆ శివుడికి సాక్షాత్కారం కలిగినట్టు. ఇది నాన్న అజ్ఞానం తొలగించడం అంటే. అయిందా?